విపరీత rajayogam గురించి ఎన్నోసార్లు చెప్పుకున్నామండి. విపరీత rajayogam అనగానే మనకి మన యొక్క జాతక చక్రంలో దుస్థానాధిపతులు గుర్తు రావాలి, అంతే కదా. ఏ జాతకుడికైనా సరే షష్టమాధిపతి ఉండడం జరుగుతుంది, అష్టమాధిపతి ఉండడం జరుగుతుంది, వ్యయాధిపతి ఉండడం జరుగుతుంది. అది ఎవ్వరికీ మినహాయింపు కాదు, తెలిసిందే కదా అందరికీ. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక విపరీత rajayogam గురించి ఎన్నోసార్లు చెప్పుకున్నామండి. విపరీత rajayogam అనగానే మనకి మన యొక్క జాతక చక్రంలో దుస్థానాధిపతులు గుర్తు రావాలి, అంతే కదా. ఏ జాతకుడికైనా సరే షష్టమాధిపతి ఉండడం జరుగుతుంది, అష్టమాధిపతి ఉండడం జరుగుతుంది, వ్యయాధిపతి ఉండడం జరుగుతుంది. అది ఎవ్వరికీ మినహాయింపు కాదు, తెలిసిందే కదా అందరికీ. మనం విపరీత రాజయోగాల గురించి మాట్లాడుకున్నాం. ఎలాగా షష్టమాధిపతి అష్టమంలో ఉన్న వ్యయంలో ఉన్న, లేదా షష్టమంలో ఉన్న, అష్టమాధిపతి షష్టమంలో అష్టమంలో వ్యయంలో ఉన్న, వ్యయాధిపతి షష్టమంలో అష్టమంలో వ్యయంలో ఉన్న, దీన్ని విపరీత రాజయోగము అని చెప్పుకున్నాము. ఇది అందరికీ తెలిసిన పాయింట్. ఇలా కాకుండా ఇంకా విపరీత రాజయోగాలు ఉన్నాయి. ఇంకొక వేలో కూడా చెప్పుకుందాం విపరీత rajayogam ఎలాగా అన్నది. మన జాతక చక్రంలో ఎవరికైతే విపరీత రాజయోగంలో జన్మిస్తారో వాళ్ళకి ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ విపరీత రాజయోగము అని మాట్లాడినప్పుడండి షష్టమాధిపతిని తీసుకుందాం ఉదాహరణకి ఉదాహరణకి తీసుకుందాం. ఆయన షష్టమంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో ఉన్నప్పుడు ఆయన ఇంకో ఆధిపత్యం వస్తుంది చూసారా. షష్టమాధిపత్యం కాకుండా ఇంకొక ఆధిపత్యం వచ్చింది అనుకోండి, రాకపోతే ఫైన్. చంద్రుడికిను కర్కాటకానికి సింహానికి, చంద్రుడు రవిళ్ళకి ఒకటే ఆధిపత్యం వస్తుంది. వాళ్ళకి షష్టమాధిపత్యం వచ్చినా అష్టమాధిపత్యం వచ్చినా వ్యయాధిపత్యం వచ్చినా వాళ్ళు దుస్థానాల్లో ఉంటే విపరీత rajayogam ఫైన్. అలా కాకుండా రెండు ఆధిపత్యాలు వచ్చే గ్రహాలకి ఒకటి దుస్థానాధిపత్యం వచ్చి, అంటే ఎలాగా షష్టమాధిపత్యం కానీ అష్టమాధిపత్యం కానీ వ్యయాధిపత్యం కానీ వచ్చి, ఇంకొక ఆధిపత్యము లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ వచ్చి వాళ్ళు దుస్థానాల్లో ఉన్నప్పుడు, అంటే షష్టమాధిపత్యం వచ్చిన ఒక గ్రహానికి లగ్నాధిపత్యం వచ్చిందనుకోండి, లేదు ఒక అష్టమాధిపత్యం వ్యయాధిపత్యం వచ్చింది, దానికి మళ్ళా పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం వచ్చింది అనుకోండి, అప్పుడు దుస్థానంలో షష్టమ అష్టమ వ్యయాల్లో ఉన్నప్పుడు అక్కడ విపరీత rajayogam అన్నది వర్తించదు. ఆ గ్రహం యోగకారకుడు అయిపోతాడు అక్కడ. అంటే లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ వచ్చిన గ్రహానికి దుస్థానాధిపత్యం వచ్చి దుస్థానంలో ఉంటే దాన్ని విపరీత rajayogam అనకూడదు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ పాయింట్లో. దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నాడు కదండి, విపరీత rajayogam కదండి. ఇంకొక ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి. కేంద్రాధిపత్యం వచ్చిందండి, దుస్థానాధిపత్యం వచ్చింది, దుస్థానంలో ఉన్నాడు, ఎస్ విపరీత rajayogam తీసుకోవచ్చు. లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ వచ్చి ఇంకొక దుస్థానాధిపత్యం వచ్చి దుస్థానంలో ఉంటే దాన్ని విపరీత రాజయోగంగా కన్సిడర్ చేయకూడదు. కానీ ఇప్పుడు మనం దుస్ ఈ విపరీత rajayogam గురించి మాట్లాడుకుంటున్నాం. మరి ఎలాగా అంటే మీ షష్టమాధిపతి షష్టమంలో ఉన్నాడు విపరీత రాజయోగము, లేదు అష్టమంలో ఉన్నాడు విపరీత రాజయోగము, లేదు వ్యయంలో ఉన్నాడు విపరీత rajayogam, లేదు షష్టమాధిపతి షష్టమంలో ఉంటే rajayogam అనొచ్చు, విపరీత rajayogam అనొచ్చండి, ఏదైనా ఒకటే. అర్థమైందా? ఇప్పుడు ఎలా అంటే విపరీత రాజయోగము మీ జాతక చక్రంలో షష్టమాధిపతి అష్టమాధిపతి వ్యయాధిపతులు అంటే ఇవి అయిపోయి, అలా కాకుండా మనం తీసుకోవాల్సింది ఏంటంటే షష్టమ స్థానము, అష్టమ స్థానము, వ్యయస్థానము, ఈ మూడు స్థానాలు తీసుకోండి. మీ జాతక చక్రంలో లగ్నాత్తు సిక్స్త్ హౌస్ ఏంటి, ఎయిత్ హౌస్ ఏంటి, ట్వెల్త్ హౌస్ ఏంటి, ఈ మూడు రాసులు తీసుకోవాలి. ఈ మూడు రాసుల్లో కూడా ఏ గ్రహాలు ఉండకుండా చూసుకోవాలి. ఈ మూడు రాసుల్లో ఏ గ్రహాలు ఉండకూడదు. ఈవెన్ షష్టమాధిపతి షష్టమంలో ఉండకూడదు, అష్టమాధిపతి అష్టమంలో ఉండకూడదు, లేదా షష్టమాధిపతి ఉండకూడదు, వ్యయాధిపతి అసలు ఏ రాశులో ఉండ ఏ గ్రహాలు ఉండకూడదు అంటే ఆ రాసుల్లో. గుర్తుంచుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను కొంచెం స్పీడ్గా చెప్పేస్తూ ఉంటాను కొన్ని కొన్ని పాయింట్స్, కన్ఫ్యూజ్ అవ్వకండి. జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి వెళ్ళి వినండి, మీకు అర్థమవుతుంది. Sixth house, eighth house, twelfth house, ఈ మూడు హౌసెస్లో ఏ గ్రహాలు ఉండకూడదు. అర్థమైందండి? ఏ గ్రహాలు ఉండకుండా ఉండినా అది విపరీత రాజయోగంగా చెప్తాము. జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న పాయింట్ ఇది. మరి విపరీత rajayogam ఎప్పుడు వస్తుందండి అంటే కనుక అలా ఉంటేనే విపరీత rajayogam వచ్చేది. అలా ఉండి అంటే షష్టమ స్థానం ఖాళీ, అమ్మయ్య, అష్టమ స్థానం ఖాళీ, బాగుంది, వ్యయస్థానం ఖాళీ, సూపర్, మూడు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఆ యొక్క అధిపతుల్లో ఏ ఒక్క అధిపతినైనా సరే ఫస్ట్ పాయింట్ గురువు చూడాలి. గురువు చూడాలి అంటే మీ యొక్క షష్టమాధిపతిని కానీ, మీ యొక్క అష్టమాధిపతిని కానీ, మీ యొక్క వ్యయాధిపతిని కానీ గురువు చూడాలి. అప్పుడు విపరీత rajayogam వర్తిస్తుంది జాతకులకి.
గురువు చూడట్లేదండి, పర్వాలేదు, కంగారు పడద్దు. గురువు చూడట్లేదండి, సెకండ్ పాయింట్కి వెళ్ళిపోతాం. అలా ఉంటే విపరీత rajayogam. అలా లేకుండా sixth house, eighth house, twelfth house empty, ఏ గ్రహాలు లేవు, అలా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలండి రూల్స్. ఇప్పుడు నేను చెప్తున్న రూల్స్ ఆరో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, పన్నెండో ఇల్లు ఖాళీగా ఉండి వాటి యొక్క అధిపతుల్ని గురువు చూడాలి. లేదు రెండోది, ఇప్పుడు మూడు హౌసెస్ ఖాళీగా ఉండి ఆ అధిపతులు ఎవరైనా సరే ఆ ఇద్దరు కలిసి ఉన్నా, అంటే షష్టమాధిపతి అష్టమాధిపతి, లేదా అష్టమాధిపతి వ్యయాధిపతి, లేదా షష్టమాధిపతి వ్యయాధిపతి, ఇలా కలిసి ఉన్నా సరే వాళ్ళకి విపరీత rajayogam కలుగుతుంది. వాళ్ళు కలిసి ఉండి గురువు చూస్తున్నారండి, ఫైన్, చాలా చాలా మంచిది. గురువు చూడట్లేదండి కానీ కలిసి ఉన్నారు, అది కూడా చాలా మంచిదే. ఏ స్థానంలో కలిసి ఉన్నారు అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే sixth house, eighth house, twelfth హౌసెస్లో గ్రహాలు ఉండకూడదు. మరి ఎక్కడ కలిసి ఉన్నారో చూసుకోవాలి. అర్థమైందా? అప్పుడు ఆ కలిసి ఉన్నప్పుడు కూడా అధిపతుల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు విపరీత rajayogam కలుగుతుంది జాతకులకి. కానీ కలిసి ఉన్నప్పుడు అండి దుస్థానాలు కాకుండా వేరే చోట దుస్థానాధిపతులు కలిసి ఉన్నాయి కదా, నెగిటివిటీ కూడా వస్తుంది. నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి విపరీత rajayogam కూడా వస్తుంది. వితౌట్ నెగిటివిటీ ఏమైనా మహర్దశ అందరికీ బాగుండాలంటే ఎక్కడ జరగదండి అది. ఎందుకంటే దుస్థానాధిపతులు అవి. మనం ఏదో కోణస్థానాధిపతుల గురించి కోణాధిపతుల గురించి మాట్లాడుకోవట్లా, లేదా కోణస్థానాల గురించి మాట్లాడట్లే. ఇక్కడ దుస్థానాలు దుస్థానాధిపతుల గురించి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఆ బ్యాడ్ రిమార్క్, ఆ బ్యాడ్ ఆ స్మెల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ దగ్గర. అది వాళ్ళు చేయాల్సిన ఏదో ఒక చిలిపని చేసే వెళ్తాయి ఆ గ్రహాలు. దుస్థానాధిపతులు కదా, మరి ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సక్సెస్ అన్నది చూస్తారు. ఎలాంటి సక్సెస్ చూస్తారు ఈ జాతకులు? ఇలాగ మూడు హౌసెస్ ఖాళీగా ఉండి అధిపతులను గురువు చూస్తున్నా, లేదా ఈ అధిపతులు కలిసి ఉన్నా కొంచెం కష్టాలు అనుభవించినప్పటికీ కూడా తర్వాత ఎలాంటి విపరీత రాజయోగ ఫలితాలు చూస్తారు అంటే, వీళ్ళకి సమాజంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోయే, అంటే ఒక అధికారం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్క పాయింటే చెప్తాను, ఇంకా సోది కింద వద్దు. ఒక అధికారం వస్తుంది జాతకులకి. వాళ్ళ జాతక బలాన్ని బట్టి గ్రామంలో అధికారం రావచ్చు, ఇంకా పైన అధికారం రావచ్చు. మనం అసెంబ్లీ ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా, అక్కడి వరకు వెళ్ళొచ్చు. rajayogam పడుతుంది. దాన్ని rajayogam కదా అంటాము. ప్రజల కోసం జన్మించే వ్యక్తులు అవుతారు. ఒక విషయంలో ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల సమస్య కోసం పోరాడే వ్యక్తులు అవుతారు ఆ జాతకులు.
రెండు రకాల విపరీత రాజయోగాల గురించి చెప్పుకుంటున్నామండి మనం. ఎలాగా షష్టమ అష్టం ఏ స్థానంలో గ్రహాలు ఉండొచ్చు, ఎప్పుడది అదొక రకమైన విపరీత rajayogam. ఏంటది? ఉదాహరణకి షష్టమాధిపతి షష్టమంలో ఉన్నాడు, లేదా అష్టమాధిపతి ఉన్నాడు, లేదా వ్యయాధిపతి ఉన్నాడు, అది విపరీత rajayogam. అష్టమంలో కూడా అంతే, షష్టమాధిపతి కానీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ వ్యయంలో కూడా అంతే, అది విపరీత rajayogam. ఆ విపరీత rajayogam ఉన్నా అలాంటి విపరీత rajayogam ఇది కూడా, అది అదృష్టమే. షష్టమాధిపతి షష్టమంలో ఉండడం కానీ, అష్టమాధిపతి ఉండడం కానీ, వ్యయాధిపతి ఉండడం కానీ, దుస్థానాల్లో దుస్థానాధిపతులు ఉండడం అనేది ఒక అదృష్టం. అక్కడ వాటిని గురువు చూడడం కూడా చాలా అదృష్టం. ఇప్పుడు ఉదాహరణకి అష్టమాధిపతి వ్యయంలో పడ్డాడండి, విపరీత రాజయోగము, గురువు చూస్తున్నాడు, ఇంకా బలం పెరుగుతుంది ఆ జాతకులకి, ఆ విపరీత రాజయోగానికి ఇంకా బలం పెరుగుతుంది. షష్టమాధిపతి షష్టమంలోనే ఉన్నాడు అనుకుందాం ఉదాహరణకి, అక్కడ గురు దృష్టి పడింది అనుకుందాం, అదృష్టమే కదా. ఇంకంతకంటే ఏం కావాలి? గురు దృష్టి లేకపోయినా అదృష్టమే విపరీత rajayogam కాబట్టి. కానీ ఇక్కడ అలా కాదు, షష్టమ అష్టం ఏ స్థానాలు ఖాళీ అయిపోవాలి, అసలు ఏ గ్రహం ఉండకూడదు. అప్పుడు ఆధిపతుల్ని గురువు చూడాలి. ఇది ఒక రకమైన విపరీత rajayogam. వీళ్ళు ప్రజల కోసము, ప్రజల ఏంటంటే ఎలా అంటే ఒక పొలిటికల్, కరెక్ట్గా ఇంకా ఒకే ఒక పాయింట్లో చెప్పాలంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తోటి జన్మిస్తారు ఈ జాతకులు. సర్వీస్, ఎస్ నేను రూల్ చేయాలి. వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో వీళ్ళకి ఒక ప్లానింగ్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు రాజకీయాల్లో ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు జాతకులకి. అప్పుడు అధిపతులను గురువు చూడటం అనేది ఇంకా మంచిది. అంటే మీ షష్టమాధిపతిని కానీ అష్టమాధిపతిని కానీ వ్యయాధిపతిని కానీ గురువు చూడాలి. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు వేరే స్థానంలో గురువు చూడడం కూడా చాలా మంచిది. ఈ స్థానాలకు కూడా ఇంకా బలం పెరుగుతుంది. జాతకులకి ఎలా అంటే రుణాలు ఉండవు, రుణ బాధలు ఉండవు, రోగాలు కూడా ఏంటంటే ఏమండి డిసీజెస్ అన్నది వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉండవు. శత్రువుల బెడద చాలా తక్కువ ఉంటుంది. శత్రువుల మీద విజయం వీళ్ళకే ఉంటుంది. శత్రువు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద విజయం వీళ్ళే సాధిస్తారు. మరి వ్యయాధిపత్యం, వ్యయస్థానము మనం ఏం చెప్పుకుంటాము? దైవ చింతన, దైవభక్తి ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి జాతకులకి. వీళ్ళ జీవితం ఏంటంటే ఏదో ఒకటి సాధించడం కోసం అంకితం చేస్తారు. అంటే ఏదో ఒకటి సాధించడం అంటే ఏంటి, పొలిటికల్గానే ఉండి ఏదో ఒకటి చెయ్యాలి సమాజానికి అని చెప్పి అంకితం చేస్తారు వీళ్ళ జీవితానికి, వీళ్ళ జీవితాన్ని. ఇలాంటి జాతకుల్ని ఎక్కడ చూస్తామంటే అండి మనము మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి కష్టపడ్డారు చూసారా, వాళ్ళల్లో ఎక్కువ మందికి జాతక చక్రాల్లో ఇలా ఉంది విపరీత rajayogam. ఇప్పుడు కూడా ఉంటారు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఈ జాతక చక్రం ఇలా ఖచ్చితంగా ఉన్న వాళ్ళు ఉంటారు. దుస్థానాధిపతులు దుస్థానంలో ఉండి గురు దృష్టి ఉండి గురు దృష్టి లేకపోయినా విపరీత రాజయోగంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు రాజకీయాల్లో. అదొకటే విపరీత rajayogam కాదు, ఇది కూడా ఉంది అని నేను చెప్తున్నాను. అది విపరీత రాజయోగమే, ఇది ఇంకొక రకమైన విపరీత rajayogam. అంటే దుస్థానాలు మూడు ఖాళీగా ఉన్నాయి, చాలా బాగుంది. దుస్థానాధిపతుల్ని గురువు చూస్తున్నాడు, అదృష్టము. గురువు చూడట్లేదు, ఆ దుస్థానాధిపతులు ఒక చోట కలిసి ఉన్నాయి, అది కూడా అదృష్టమే. కానీ కలిసి ఉన్న స్థానాన్ని బట్టి వాళ్ళకి ఆ ప్రెషర్ ఉంటుంది. రాజకీయ నాయకులకు ప్రెషర్ లేకుండా ఉంటుంది ఏంటండి? ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని ఎంపీనో ఒక మినిస్టర్ తీసుకుందాము, ఒక ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ వస్తుంది, వాళ్ళకి ఏంటి టెన్షన్? ఓడిపోతామా గెలుస్తామా? గెలిచాం ఫైన్, ఓడిపోతే వాళ్ళు రాజకీయాల్లోనే ఉన్నారు. ఒక ఐదు సంవత్సరాల టర్మ్ గెలిచి తర్వాత ఐదు సంవత్సరాలు ఓడిపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? అంటే ఆ దుస్థానాధిపతులు ఎక్కడున్నాయో స్థానం చాలా ఇంపార్టెంట్. అది దాన్ని బట్టి మీ విపరీత రాజయోగ యాక్టివేషన్ అనేది ఉంటుంది. ఇది నేను చెప్పేది, అర్థమైందా? కాబట్టి మీ జాతక చక్రంలో చూసుకోండి, ఎలాంటి విపరీత రాజయోగంలో ఉంటే కనుక మీరు దాన్ని సరైన పద్ధతిలో సరైన మార్గంలో తీసుకువెళ్ళండి, సక్సెస్ పొందండి. ఇక ఎవరికైతే దుస్థానాధిపతులు కలిసి ఉన్న ఒక స్థానంలో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథావిధిగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఎలా పూజించాలి వినాయకుడిని అంటే కనుక వీళ్ళు ప్రతి మంగళవారము కూడా, ఇక్కడ మంగళవారం అండి పరిహారం చేయాల్సింది, ప్రతి మంగళవారము కూడా వినాయకుడి ఆలయానికి వెళ్ళండి, వినాయకుడికి పదహారు ప్రదక్షిణలు చెయ్యండి. చేసి మీరు ఇంటికి వచ్చేసేయండి. చేసి మీరు ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర ఒక వినాయకుడి ఫోటో తీసుకోండి, ఆ ఫోటో గరికమాల వేయండి. వేసి విప్ప నూనె అని దొరుకుతుంది మన పూజా స్టోర్స్లో దొరుకుతుందండి అది విప్ప నూనె. విప్ప నూనెతోటి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి గణపతి అష్టోత్తరాన్ని చదవండి. అయ్యా మరి మాకు ఆఫీస్కి టైం అయిపోతుందండి, ఇంటి దగ్గర చేసుకుని ఆలయానికి వెళ్ళొచ్చా? ఎస్, వెళ్ళండి. ఇక్కడ మంగళవారం నాడు పరిహారం చేసేసుకోండి, ఆలయానికి వెళ్ళండి, ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చేయండి. మీరు ఆఫీస్కి లేదా మీ పనికి మీ వ్యాపార స్థలానికి మీరు వెళ్ళిపోవచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చు. ముందు అది చేసైనా ఇది చేయొచ్చు, ఇది చేసైనా ఇది చేయొచ్చు, తప్పేమీ లేదు. మంగళవారం నాడు చెయ్యాలి. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలండి అంటే కనుక ఇలాగ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది కొంచెం టఫే మరి, విపరీత rajayogam రావాలి, అదృష్టం రావాలంటే కష్టపడాలి మరి, తప్పదు. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలి అంటే కనుక మీరు ఇలాగ ముప్పై ఆరు మంగళవారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేకులు వచ్చినా పర్వాలేదు, తూచా తప్పకుండా చెయ్యండి, విపరీత రాజయోగాన్ని పొందండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.